Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని మాదన్నపేట రోడ్డులో గల 111 అసెంట్ భూమి 2019లో మాజీ మిలిటరీ అధికారికి చెందిన భూమిని బీఆర్ఎస్ పార్టీకి చెందిన రామస్వామి నాయక్, అతని స్నేహితులు మరికొందరు కలిసి 4 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అప్పుడు ఎకరం 50 లక్షల చొప్పున 3 ఎకరాల భూమికి 1,50,00,000 రామస్వామి భూ యజమానులకు చెల్లించాడు. అసెంట్ భూమి కోర్టు వివాదంలో ఉన్న భూమి రిజిస్ట్రేషన్ కాకపోవడంతో అతను మిగతా డబ్బులు చెల్లించడానికి ముందుకు రాకపోవడంతో భూ వివాదం అలాగే ఉంది. ఈ నేపథ్యంలో మరలా ఆ భూమిని కాంగ్రెస్ పార్టీకి చెందిన రామానంద్, అతని స్నేహితులు కలిసి 2024లో భూమిని కొనుగోలు చేశారు. అప్పటి నుండి ఈ భూమి మధ్య ఇరు వర్గాల మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నాయి. ఈ వివాద కోర్టులో నడుస్తుండగా నేడు ఇరు వర్గాలకు చెందిన కొందరు భూమిలో పనులు జరుపుతున్నారని అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య రాళ్లతో దాడి జరిగింది. పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని చెదరగొట్టారు.
నేను కొన్నది 6 ఎకరాలని అగ్రిమెంట్ చేసి నన్ను మోసం చేసారు. నేను 6 ఎకరాలు వెళ్ళలేదు, కొలితే 3 ఎకరాలు 30 గుంటల భూమి వెళ్ళింది. నేను 1,60,00,000 కట్టినా, అప్పుడు 50 లక్షల ఎకరం కొన్నా. 50 లక్షల ఎకరం కొంటే ప్రాపర్టీ లిస్టులో ఉన్నదని చేయలేదు. నాకు ఎక్స్ సర్వీస్ నా పట్టా చూపించి నన్ను భూమి మంచిదని అంటే నేను ప్రాపర్టీ లిస్ట్లో చూస్తే 1,60,000 కట్టినా చూస్తే అది విషయం కాదన్నారు. సీసీఎల్ఏకి పోయినా, సీసీఎల్ఏ నుంచి సీసీఎల్ఏ కాదంటే హైకోర్టు పోయినా, హైకోర్టు రిట్ పిటిషన్ నా పేరు మీద వేసి అగ్రిమెంట్ మీదనే నేను రిట్ పిటిషన్ వేసి దీని జడ్జిమెంట్ కాపీ తీసుకొచ్చిన. జడ్జిమెంట్ కాపీ తీసుకొచ్చిన తర్వాత వాళ్లకు రిజిస్ట్రేషన్ చేయమని అడగబోతే రామ అనసూయదేవి చనిపోయింది, రామ జగన్మోహన్ చనిపోయాడు, మా అందరికి మా కుటుంబ సభ్యులు మీకు కావాలంటే లేదు మేము రామ ఈ రామ రామ అని సతాయించుకుంటూ ఓ 3-4 సిట్టింగ్లు పెట్టుకుంటూ నేను పెద్ద మనుషుల ఆధ్వర్యంలో పదే పదే నామల సత్యనారాయణ కొనిచ్చిండు నాకు. అలా ఆధ్వర్యంలో అందరూ ముందు తీసుకొచ్చినా కూడా ఆయన దాన్ని బేఖాతరు చేసుకుంటూ ఈ రామ నందుకు అమ్మిన పెన్నం రామనందుకు అమ్మినా నేను అని ఆయన చెప్పడం జరిగింది. చెప్తే నువ్వు అట్టేట చెప్తావని నేను పోయి నోటీసులు ఇచ్చిన. నోటీసులు హైకోర్టు డేటస్కో తెచ్చిన. నేను బ్యాంకు ద్వారా డబ్బులు కట్టినా. నేను ఒట్టిగా డబ్బులు కట్టి కాదు, బ్యాంక్ అకౌంట్ ద్వారా డబ్బులు కట్టినా. 1,60,00,000 కట్టినా. రోజు పేపర్లో పడుతూనే ఉన్నది. కలెక్టర్ గారికి కలవడం అయింది. కోర్టులో ఆర్డర్ ఉంది, ఇంకా స్టే ఆర్డర్ ఉంది, వర్క్ చేయకుండా ఆర్డర్ ఉన్నది. వాళ్ళు వర్క్ చేయకుండా ఆర్డర్ ఆపిరు అనుకున్నాం. 2-3 నెలలు ఆగింది. 2-3 నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇల్లు కడతారు.
వాళ్ళ బలం చూపిస్తారు.
మళ్ళీ ఇల్లు కట్టించి మమ్మల్ని ఆగం ఆగం చేసుకుంటా పట్టించుకుంటా నైట్
ఇప్పుడు ఇది దీని సర్వే నెంబర్ గిట్లా చెప్పు. దీని సర్వే నెంబర్,
ఆ పేపర్ ఇట్లా ఏమైనా ఉన్నాయి అన్నం ఇక్కడ?
నైటే బోరేసి నైట్ నైటే బోరేసి నైట్ నైటే పనులు చేసుకుని ఇక్కడ 20-30 మందిని వాళ్ళని తీసుకుని వచ్చి ఇదంతా చేసి మమ్మల్ని ఆగం పట్టిస్తారు. ఈ భూమి మాకు కావాలని కోరుకుంటున్నాం.
దీని సర్వే నెంబర్ ఇట్లా చెప్పండి.
అధికార పార్టీ మాకేం చేయలే కానీ అధికార పార్టీ మమ్మల్ని ఏం చేయలేదు.
సర్వే నెంబర్ 111. ఇది 111లో ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూమి.
ఎక్కడ పడితే అదే, ఎక్కడ పడితే గెలుపులే.
ఎక్కడ ఇప్పుడు మాకు గిరిజన భూములు నేను 50 లక్షలు కొన్నా.
అధికార పార్టీ ఉన్న.
నేనే పుణ్యానికి గిరిజన వచ్చి ఈ భూమి మీద కూకోలేదు. ఎకరానికి 50 లక్షలు 2019లో కొన్నా. 6 సంవత్సరాలు అవుతాను భూమి కొని. నన్ను వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయక, అది పబ్లిక్ లిస్ట్లో ఉండి రిజిస్ట్రేషన్ చేయక దాన్ని ఆగింది. మీ మీడియా అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఇది నాకు భూమి వచ్చేదాకా, నా ప్రాణం పోయేదాకా నేను ఈ భూమి నుంచి కదిలేదు లేదు. నన్ను ఇప్పుడు గాయాలతో కొట్టిర్రు, బయట నుంచి ఓడితే కొడితే ఇగో మొత్తం రక్త రక్తం తలకాయల పడలేదు. ఒక పిల్లగాడు సావు బతుకులో ఉన్నాడు. మేము గిరిజనులు, మా గిరిజన కుటుంబాలను మీరు కాపాడాలని కోరుకుంటున్నాను.